అంగన్వాడీ వర్కర్స్ సమ్మె పట్ల నటిస్తూ కొంగజపం చేస్తున్న ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఒంటికాలు మీద నిలబడి నిరసన తెలియజేయడం జరిగింది. పన్నెండో రోజు సమ్మె సందర్భంగా భారత విద్యార్థి ఫెడరేషన్ కమిటీ మద్దతు ప్రకటించి నిరసన కార్యక్రమం సందర్భంగా A P Anganwadi workers and helpers union C I T U Bapatla జిల్లా అధ్యక్షురాలు కె ఝాన్సీ మాట్లాడారు.
కన్నా వెయ్యి రూపాయల అదనపు వేతనాన్ని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలి. సంక్షేమ పథకాలను.
అంగన్వాడీల సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె పన్నెండవ రోజుకు చేరింది. ఇప్పటి వరకు ప్రభుత్వం అంగన్వాడీల మీద ఎలాంటి కనికరం అనేది చూపించటం లేదు. ప్రభుత్వాన్ని మేమేం అడుగుతున్నాం, కనీస వేతనం అడుగుతున్నాం, గ్రాడ్యుటీ అమలు చేయమని అడుగుతున్నాము. అలాగే ఏంటంటే రాష్ట్ర బొత్స సత్యనారాయణ గాని ఉషశ్రీ మేడం ఇద్దరు కలిసి వాళ్ళిద్దరూ అమలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం సానుకూలంగానే ఉంది, అంగన్వాడీల పట్ల సమ్మె విరమించండి అని చెప్పేసి ఆ అదే పద్ధతిలో మాట్లాడుతున్నారు. కానీ పదకొండో తారీఖున ఏవైతే హామీలు ఇచ్చారో అవే హామీలు ఈ రోజుకి అవే చెప్తూ కూడా సమ్మె విరమించండి అని చెప్పేసి విధానంలో చెప్తున్నారు. ఇవాళ విజయ ప్రతాప్ రెడ్డి గారైతే అంగన్వాడీ సమస్యలు అవి చెప్పింది కరెక్టేను, వాటికి అనుకూలంగా వేతనాలు పెంచాలని చెప్పేసి విజయ ప్రతాప్ రెడ్డి గారు అన్నారు. కానీ ఈ రోజు నేను మాట్లాడి ఏ విషయం అయితే ఉందో దాని మీద నేను మాట్లాడి చర్చించి ముఖ్యమంత్రి గారితో మీకు ఏ విషయం అనేది నేను రేపటిలోగా తెలియజేస్తాననేది అన్నారు. వారు చెప్పిన విషయం ఏ ఎంత మాత్రం ఉంది అనేది మాకు అంగన్వాడీలుగా మేము తేల్చుకుంటాము. ప్రభుత్వాన్ని మాత్రం మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఎలాంటి సమస్య అయినా సరే మా వేతనాలు గాని గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాం, మరింత ఉధృతం చేస్తాం. పండగల టైంలో కూడా ప్రభుత్వం దిగిరాకుండా మా సమస్యల పరిష్కారం దిశగా ఒక్కడుగు కూడా ముందుకు వేయకపోవటం చాలా నిస్సిగ్గుగా ఉన్నది. ప్రభుత్వానికి ఇప్పటికైనా కళ్ళు తెరిచి అంగన్వాడీ అక్కలు చెల్లెళ్ల బాధలు అర్థం చేసుకుని వాళ్ళ సమస్యలు సమ్మెలు సమస్యలు పరిష్కారం చేస్తారని తెలియజేస్తూ, సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే ముందు మరి కాస్త మూడు నెలల్లో మీరు మూడు నెలల తర్వాత ఏవైతే హామీలు ఇస్తామనేది ఇప్పుడు చెప్తున్నారో మూడు నెలల తర్వాత కూడా అంగన్వాడీలో అక్కలు చెల్లెళ్ళు ఒక్కళ్లే కాదు, లక్ష మందే కాదు, వాళ్ళ కుటుంబాలు గాని ఆ ఏరియాలో ఉన్న లబ్ధిదారులు అందరితో కూడగలుక్కొని ప్రతి ఒక్కరూ నేను గద్దె దించే పనిలోనే ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.